మంగళగిరి నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దాలన్నదే నా లక్ష్యం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెండు కేబినెట్ లోనే వంద పడకల ఆసుపత్రి శాంక్షన్ చేయించా. ఈ రోజు శంకుస్థాపన చేశా. మూడు వందల అరవై ఐదు రోజుల్లో పూర్తి చేసి మీకు అంకితం చేస్తానని రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు. పీపీపీ విధానంలో మంగళగిరి తెనాలి ఫోర్ లైన్ రోడ్డు చేపట్టాం. వరదల సమయంలో నీరంతా మహానాడు కాలనీలోని ఇళ్లలోకి వచ్చింది. దశాబ్దాలుగా ఇక్కడి ప్రజలు రిటైనింగ్ వాల్ కోరుతున్నారు. త్వరలో మూడు వందల కోట్లతో రిటైనింగ్ వాల్ నిర్మాణాన్ని ప్రారంభిస్తామని సందర్భంగా మంత్రి లోకేష్ చెప్పారు. జీవితంలో అనేక నిర్ణయాలు తీసుకుంటాం. కొన్ని నిర్ణయాలు మన జీవితాన్నే మార్చేస్తాయి. రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరి నుంచి పోటీ చేయాలని తీసుకున్న ఎన్నికలకు ముందు ఇరవై రోజుల ముందు అవి రావడంతో అవగాహన చేసుకునేలోపు ఎన్నికలయ్యాయి. ఐదు వేల మూడు వందల ఓట్లతో ఓడిపోయా. ఓడిన రోజు బాధపడ్డా. రెండో రోజు నుంచి నాలో కసి పెంచింది. ఐదేళ్లు కష్టపడి మీ మనసు గెలుచుకుని భారీ మెజార్టీతో విజయం సాధించాలని నిర్ణయించుకున్నా. మీ ఆరోగ్యం కోసం ఎన్టీఆర్ సంజీవని ఉచిత వాటర్ ట్యాంకర్లు, మహిళలకు కుట్టు మిషన్లు ఇచ్చాం. కోవిడ్ లో ఆక్సిజన్ మాస్క్లు అందజేశాం. పిల్లలు ఆడుకోవడానికి మంగళగిరి ప్రీమియర్ లీగ్ తో సహా ఇరవై ఆరు కార్యక్రమాలు చేపట్టాను. ఇప్పుడు కూడా ఆ కార్యక్రమాలు ముందుకు నడిపిస్తున్నాం. నిరుపేదలకు తోపుడు బండ్లు, టిఫిన్ బండ్లు ఇచ్చాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ ముందుకు వచ్చా. గత ఎన్నికల్లో ఓడిన ఓట్ల కంటే పది రేట్లతో యాభై మూడు వేల మెజార్టీతో గెలిపించాలని కోరా. ఎంత ఎక్కువ మెజార్టీ ఇస్తే అంత బలం వస్తుంది. సీఎం పవనన్నతో పోరాడే నిధులు తెస్తానని ఆనాడు చెప్పా. ఇంటి పట్టాల విషయంలో కొన్ని పట్టాలు సంవత్సరంలోపు ఇస్తామని చెప్పి మాట నిలుపుకున్నా. ఎండోమెంట్స్, రైల్వే లాంటివి మరికొంత సమయం పడుతుంది. అటవీ భూమి, ఇరిగేషన్ భూములు ఉంటున్న వారికి ఇంకా ఎక్కువ సమయం పడుతుంది. రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ సహకారంతో పదకొండు నెలల్లో మూడు వేల కుటుంబాలకు బట్టలు పెట్టి పట్టాలు ఇస్తున్నాం. గుండెపై చేయి పెట్టుకుని ఆలోచించండి. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, అధికారులు మీ వద్ద ఒక్క కాఫీ తాగకుండా పనిచేశారు. మీకోసం అహర్నిశలు కష్టపడుతున్నాం. పట్టుదల, కమిట్మెంట్ తో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. మీరు ఇచ్చిన మెజార్టీతో నా బాధ్యత పెరిగిందని అన్నారు.
నా పేరు ఎర్రగడ్ల వాణి. మేము ఉండేది ఉండవల్లి సెంటర్ దగ్గర పోలకంపాడులో. మాకు ఇన్ని సంవత్సరాల నుంచి కొండమ్మటి అంతగా ఏమి లేదు, బీఫారాలే. కానీ పట్టా ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా పుట్టింటి వాళ్ళకి మళ్ళీ ఇంకా చక్కగా పుట్టింటికి వచ్చిన వచ్చినట్టు చీర బట్టలు పెట్టి పంపిస్తున్నారు. ఆనందంగా ఉంది.
నా పేరు లక్ష్మీనారాయణ అండి. మా మిస్సెస్ పేరు జ్యోతిష్మతి శ్రీ విద్యావల్లి. మాది పోలకంపాడు. అయితే మేము గత పదమూడు సంవత్సరాలుగా మేము ఈ పోలకంపాడులో ఒక కొండ పొరంబోకు స్థలం లాంటి చిన్న తీసుకుని అందులో నివాసం ఏర్పరచుకుని ఉంటున్నాం. అయితే ఈ పదమూడు సంవత్సరాల నుంచి కూడా దానికి ట్యాక్స్లు అన్నీ కట్టుకుంటున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ మాకు ఆ స్థలానికి ఎటువంటి ఆథరైజేషన్ లేదు. మాకు అది ఉపయోగం అవుతుంది కూడా ఇంక లేదు, నమ్మకం కూడా లేదండి. అటువంటి తరుణంలో మాకు ఈ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క, అలాగే నారా లోకేష్ గారి యొక్క, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఈ తెలుగుదేశం ప్రభుత్వం మాకు ముందు నుంచి హామీ ఇచ్చుకుంటూ వచ్చారు. మీకు ఈ భూములన్నీ కూడా రెగ్యులైజేషన్ చేస్తాం, మీ ఆస్తి మీకు వస్తుంది అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. అలాగే చెప్పిన పది వారు ఎక్కినటువంటి పది నెలల కాలంలోనే మాకు ఇదంతా నిజంగా నిరూపణ చేసి చూపించారండి. ఈ రోజైతే చాలా చాలా సంతోషపడుతున్నామండి. ఎందుకనంటే మా ఒక్క తరమే కాదు, మా తర్వాత తరాలు కూడా ఇల్లు అనుభవిస్తారు. వాళ్ళందరికీ కూడా వీరు మేలు చేస్తున్నారండి. సదా ఈ ప్రభుత్వం ఎప్పుడు మాకు ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి.
నా పేరు వారణాసి లక్ష్మీ తులసి అండి. మేము పోలకంపాడులో పదిహేను ఏళ్ళ నుంచి ఉంటున్నాము. మేము కొండవారిన ఇల్లు స్థలాలు కొనుక్కున్నాం. మాకు రిజిస్ట్రేషన్ వస్తుందని ఏ రోజు అనుకోలేదండి. క్రితంసారి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, కానీ మా కొన్ని కొన్ని తప్పిదాల వల్ల ఆయన ఓడిపోవడం జరిగింది. అప్పటి నుంచి మేము చాలా ఆశతో ఎదురు చూస్తున్నాం ఎవరైనా ఇస్తారని. మాకు జగన్ గారు వచ్చిన దగ్గర నుంచి ఎటువంటి ఫెసిలిటీస్ అందలేదండి. అందకపోగా మా కార్డులన్నీ కొట్టేశారు. మాకు ఆధార్ కార్డులు లేవు, మా రేషన్ కార్డులు ఏం లేకుండా చేసేసారు. అప్పటి నుంచి చాలా బాధపడ్డాం. మా హస్బెండ్ రెండు వేల ట్వంటీ ట్వంటీ ట్వంటీలో చనిపోయారండి. అప్పటి నుంచి మాకు ఎటువంటి పెన్షన్ రాలేదు. మా కార్డులు కొట్టేశారు, రేషన్ కార్డులు కొట్టేశారు, అన్నీ పోయాయి. మా పాప హ్యాండిక్యాప్డ్ అండి, తనకు ఒక పెన్షన్ కూడా రాలేదు. ఐదేళ్ల నుంచి నాకు ఎటువంటి పెన్షన్ కూడా రాలేదండి. ఇప్పుడే లోకేష్ గారితో చెప్పాము, ఆయన పెన్షన్ కూడా ఇప్పిస్తానని మాట్లాడారు. మాకు రిజిస్ట్రేషన్ అవ్వడం చాలా సంతోషంగా ఉందండి. మాకు రిజిస్ట్రేషన్ వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. ఇప్పుడు ఆయన ఆయన చేసి చూపించారు, దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా పెన్షన్ గురించి ఆయన తొందరగా పెన్షన్లు కూడా చూసి ఇవ్వగలిగిన వాళ్ళకి ఇస్తే చాలా సంతోషంగా ఉంటుందండి. నేను చాలా మంది ముసలి వాళ్ళు చాలా ఏళ్ళ నుంచి పెన్షన్లు రాక చాలా బాధపడుతున్నారు. అలాగే మాకు కూడా కొంచెం పెన్షన్ల సంగతి కూడా తొందరగా చూసి మాకు ఏమైనా ఏర్పాటు చేస్తే చాలా సంతోషం అండి. ఎందుకంటే ఆయన చేసిన సేవ చాలా బాగుంది. వచ్చిన దగ్గర నుంచి చాలా బాగా చేస్తున్నారు. ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవాలని మేము కోరుకోలేదు. ఇంకా ఆయన ఓట్లు వేయడం మానేయలేదు. సంవత్సరం క్రితంసారి కూడా ఆయనకే ఓట్లు వేసాం, ఎలా ఓడిపోయారో మాకు తెలియదు. మాకు ఆయన అంటేనే ఇష్టం. ఎప్పుడు ఆయనకే ఓట్లు వేస్తాం, ఇకపై నుంచి కూడా ఆయనకే ఓట్లు వేస్తాం. ఎదురు తిరుగుతాం. ఎదురు తిరిగినందుకు జగన్ గారు ఈ ఐదేళ్ల నుంచి మాకు చాలా ఇబ్బందులు పెట్టారు. ఆయన ఈ సంవత్సరం ఓట్లు అయినందుకు కూడా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. వాళ్ళ మనుషులు వాళ్ళు కూడా చాలా బాధపడ్డాం. ఇప్పుడు వీళ్ళు గెలవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈయన ఇలాగే ఎదగాలి. చాలా ఏళ్ళు ఎన్ని ఏళ్ళు అయినా సరే వీళ్ళే గెలవాలి. మనం.